హలో గైస్, మేము మీ Basti poragallu. అలా ముచ్చట ఏంటంటే థర్టీ ఫస్ట్ దగ్గరకు వస్తుంది కదా, థర్టీ ఫస్ట్ నైట్ ఈవెంట్స్ ఉంటాయి కదా ఖమ్మంలో. ఒక ఈవెంట్ వాళ్ళు ఖమ్మం డ్యాన్సర్లు అందరూ కాంటాక్ట్ అయ్యి కొంచెం పబ్లిసిటీ చేయమన్నారు. ఖమ్మం డ్యాన్సర్లు అందరూ పిలిచారు కాబట్టి నేను కూడా వెళ్తున్నా. ఎలా వస్తుందో ఏమో బ్లాగ్ చూసి ఎంజాయ్ చేయండి. వీళ్ళు ఎప్పుడు వీడియో తీసినా నాకు అక్కడికి వస్తారు ఇటు. బాయ్ బాయ్. ఇగో నా బైక్ ఆడ పార్క్ చేసా. ట్యాంక్ బండ్ వరకు వెళ్ళాలా, టైం లేట్ అయిపోతుంది. ఇప్పటికి ఇది నాలుగో సిగ్నల్. అయ్యా మా కర్ణగిరి నుంచి వచ్చేసరికి నాలుగో సిగ్నల్ ఆడ పడితే ఆడ రెండు నిమిషాలు మళ్ళీ ఒక్కొక్క ఆడ. చూడండి ట్రాఫిక్ ఎలా ఉందో. ముచ్చట ఏంటంటే నేను ట్యాంక్ కర్ణగిరి నుంచి ట్యాంక్ బండ్ వరకు వచ్చిన, ఇంతవరకు ఎవరు రాలేదు. పదొక దానికి నేనే వస్తా. వేరన్నా కారు ఆడబెట్టి ఇన్స్టిట్యూట్లో ఉండు. పది దానికి నన్నే పిలుస్తాడు వేరన్నా ఫస్ట్, ఎవరు రారు, నేనే వచ్చిన. వీళ్ళు ఎప్పుడు వస్తారో ఏమో.
ఇంక అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఇన్స్టిట్యూట్ దగ్గరకు వస్తున్నారు. ఇంకా అక్క చెప్తుంది ప్లానింగ్ ఎలా చేయాలి ఈవెంట్ అనేది. ఇంటర్ను అందరం కలిసి ప్రవీణ్ గారు కెమెరా తీస్తున్నా, కెమెరా పట్టు. ఇంకా ప్రాక్టీస్ స్టార్ట్ చేస్తారు. ఇంకా అందరూ వచ్చినట్టే. ఇంకా క్రాంతన్న ఒకడు వస్తే స్టార్ట్ చేస్తారు ప్రాక్టీస్. ఏ సాంగ్ చేశారో కూడా నాకు తెలియదు. నేను ఇప్పుడు వచ్చిన, మధ్యాహ్నం రావంటే సాయంత్రం వచ్చిన. వేనన్న ఏమని అలా అలా ఒక నాలుగు సాంగ్స్ ప్రాక్టీస్ చేసి ఇంకా బయలుదేరాను ట్యాంక్ బండ్కి. అసలు ముచ్చట ఏంటంటే నేను ప్రాక్టీసే చేయలేదు. మధ్యాహ్నం రావన్నారు వీళ్ళందరూ, మధ్యాహ్నం నుంచి ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. అసలు నేను ఏం వేస్తున్నా నాకే క్లారిటీ లేదు. అక్కడ పోయేదారిలో ఎన్టీఆర్ బొమ్మ పడ్డది, నమస్తే చెప్పేసి అలా ట్యాంక్ బండ్లకి ఎంట్రీ ఇచ్చాం. ఈ నాకు తెలిసి ఎమ్మటే అయిపోతుంది, పబ్లిక్ ఈవెంట్ కాబట్టి ఎమ్మటే ఒక రోజు రెండు సాంగ్స్ అయినా క్లోజ్ అయిపోతుంది.
స్టూడియో నుంచి డాన్సర్స్ రెడీగా ఉన్నారండి.
ప్లాన్ వేస్తున్నారు ఎలా ఎక్కడ చేద్దాం ఏందనేది, పబ్లిక్ ఉన్న కాడ చేయాలి కాబట్టి చూస్తున్నారు.
Just few minutes.
వేరన్నా డైరెక్షన్ ఇస్తుండు, అందరం వెయిట్ చేస్తున్నాం.
అలాగే five forty nine pass only three double nine, six double nine pass only five double nine.
వీళ్ళందరూ గుర్తుపట్టే ఉంటారు, Khammam city updates ఇస్తూ ఉంటారు వీళ్ళు.
ఈ offer only two hundred, first two hundred passes మాత్రమే అండి.
ఇన్స్టాలలో మంచి ఫ్రెండ్లో ఉంటారు. అన్న చెప్తుండు ఆడ చేద్దాం రా ఈడ చేద్దాం అని వేరన్నా చెప్తుండు.
పాసెస్ మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
చాలామంది కామెంట్స్లలో అడుగుతున్నారు అన్న ఫుల్ సాంగ్ ఎందుకు అప్లోడ్ చేయట్లేదని. కానీ ఫుల్ సాంగ్ అప్లోడ్ చేస్తే కాపీ రైట్స్ వేస్తారు యూట్యూబ్ వాళ్ళు, అందుకే ఫుల్ సాంగ్ నేను అప్లోడ్ చేయను, ఇట్లా స్పీడ్ పెడతాను. మొత్తానికైతే అయిపోయింది. ఇంక అందరం కలిసి ఫైనల్ పిక్ తీసుకొని వెళ్ళిపోవటం ఇక్కడి నుంచి. ట్యాంక్ బండ్లో క్లోజ్ అయిపోయింది, పబ్లిక్ కూడా వెళ్ళిపోతున్నారు, అంటే క్లోజ్ చేస్తారు కదా ట్యాంక్ బండ్, వెళ్ళిపోతున్నారు. ఇంకా వేనన్న నేను సరదాగా నడుచుకుంటూ వెళ్తాను. రాహుల్ అన్న అనుకుంది చూసే ఉంటారు.
ఇంకా జాకెట్స్ అన్ని పట్టుకొని బయలుదేరుతాను. ఖమ్మం డ్యాన్సర్స్ అందరూ కూడా బయలుదేరుతున్నారు. క్రాంతి అన్న డిమాండ్ ఏం చేస్తుందంటే ఇన్స్టా ఐడీలు వేపియాలంట పదిసారి బండి తీస్తాడు.
ఈ బండి ఎవరితో కూడా తెలియదు
మొత్తానికి అయిపోయింది. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
అన్నా. క్రాంతనా.
బాయ్ చెప్పన్నా.